నైన్టీన్ సెవెంటీ సెవెన్లో పుట్టారా? సో వన్ అంటే సూర్య భగవానుడు, నాయకత్వ లక్షణాలు, born leader, creative mind, dominating and ఎవరికి తల వంచడు. నైన్, సో ఆది అంత కలయిక. నైన్ కుజుడు, ధైర్యం, సాహసం అండ్ ఆస్తులు, కార్లు, బంగ్లాలు. ఏడు స్పిరిచువల్, ఏడంటే తెలివి అండ్ ఏడు మళ్ళా తెలివి, మొత్తం కూడితే ఇరవై నాలుగు. రెండు చంద్ర సంఖ్య, నాలుగు కుబేర సంఖ్య, రెండు నాలుగు కలిస్తే ఆరు. ఆరు అనేది శుక్రుడు. వీళ్ళు సకల సుఖాలు అనుభవించడానికి పుట్టిన వాళ్ళు. సో నైన్టీన్ సెవెంటీ సెవెన్లో పుట్టిన వాళ్ళు ప్రతిరోజు పండగలాగా విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టి జల్సాలు చేసి షికారులు. They are very good in love, romance, దాన ధర్మాల్లో కూడా ముందుంటారు, సాయం చేయడానికి ముందుంటారు. ఎవరితో ఫ్రెండ్షిప్ చేసినా వాళ్ళ చెయ్యి వదులుకోరు, ఫ్రెండ్ని ఇబ్బందుల్లో ఉంటే ఆదుకుంటారు. సో నైన్టీన్ సెవెంటీ సెవెన్లో పుట్టినవాడు ట్వంటీ ఫోర్, ట్వంటీ ఫోర్ అంటే డబ్బుకు లోటు లేదు. శుక్రుడు డబ్బులు ఇస్తూనే ఉంటాడు, సకల సుఖాలు అనుభవించాలి, ప్రతిరోజు జాలీగా గడిపేవాడే ఈ twenty four six nineteen seventy సెవెన్లో పుట్టిన వాళ్ళకి ఆనందాలకి సుఖాలకి హద్దే లేదు. సో మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine ఎయిట్కి వాట్సాప్ చేసిన, స్క్రీన్లో ఉన్న నంబర్స్కి వాట్సాప్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ రిప్లై వస్తుంది. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, పేరు బాగాలేకపోతే take my appointment and meet me personally.